మీరు మీ ప్రోడక్ట్కి ఎంత ధర పెట్టాలి? తక్కువ పెడితే లాభం లేదు, ఎక్కువ పెడితే కస్టమర్ రాడు. అసలు సరైన ధర ఏది? ఈ ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో. ఇవాళ మనం ఐదు పవర్ఫుల్ సేల్స్ టాపిక్స్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇవి మీ బిజినెస్లో ధరలు ఎలా పనిచేస్తాయి, ఏ ధర పెడితే కస్టమర్ ఒప్పుకుంటాడో అర్థమయ్యేలా చేస్తాయి. మీ అమ్మకాలు, మీ లాభాలు మరియు మీ కస్టమర్ నమ్మకం మీరు ధర ఎలా నిర్ణయిస్తారనే దానిపై ఆధారపడి ఉంటుంది. సో ప్రైసింగ్ సైకాలజీ గురించి మాట్లాడబోతున్నాం. ఇవి మీ వ్యాపారాన్ని తిరుగులేని స్థాయికి తీసుకెళ్తాయి. ఇక తెలుసుకుందామా? నెంబర్ వన్, ట్రాన్సాక్షన్, లావాదేవీ. లావాదేవీ అంటే ఒక వ్యక్తి మీ ప్రోడక్టు లేదా సర్వీస్ కోసం డబ్బు చెల్లించి దాన్ని తీసుకోవడం. ఒక మంచి ట్రాన్సాక్షన్లో మూడు అంశాలు ఉండాలి. క్లియర్ వాల్యూ, తనకు ఉపయోగపడుతుందా? నమ్మకమైన ప్రోడక్ట్, నాణ్యత ఉందా? సరైన ధర, తను ఇవ్వగలిగినంత. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రెండు వందల రూపాయలకు ఒక బిర్యానీ ఆర్డర్ చేశారనుకోండి. ఆ బిర్యానీలో మసాలా, క్వాంటిటీ, టేస్ట్ బాగుంటే మీరు చెల్లించే ధర వర్త్ it అనిపిస్తుంది. అదే బిర్యానీ చల్లగా ఉంటే, నూనె ఎక్కువై ఉంటే ఆ రెండు వందల రూపాయలు చాలా ఎక్కువ అనిపిస్తుంది. అంటే ట్రాన్సాక్షన్లో అంతర్భాగంగా ట్రస్టు, యూజ్ఫుల్నెస్, క్లారిటీ ఉండాలి. సో మీరు ఎప్పుడైనా ప్రోడక్ట్ అమ్మే ముందు కస్టమర్కు ఇది ఎలా ఉపయోగపడుతుందో స్పష్టంగా చూపించాలి. Next number two, common ground. మనం అమ్మే వాళ్ళం, ఎదుటి వ్యక్తి కొనేవాడు. ఇద్దరి మధ్యలో ధర అంగీకారానికి వచ్చే చోటే కామన్ గ్రౌండ్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు గ్రాఫిక్ డిజైనర్, ఫ్రీలాన్సర్. మీరు ఒక ప్రాజెక్ట్కి వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తే కస్టమర్ ఐదు వందలు అంటాడు. మీరు మీ క్రియేటివిటీని, కస్టమైజేషన్ను వివరించాక కస్టమర్ ఏడు వందల యాభై రూపాయలకు ఒప్పుకుంటే ఇది కామన్ గ్రౌండ్. సో మీరు ధర చెప్పే ముందు వాల్యూ చూపించండి. అప్పుడు కామన్ గ్రౌండ్ దొరకడం సులభం. ఇది నెగోషియేషన్లో చాలా కీలకం. Next number three, pricing uncertainty principle, ధరల గందరగోళ సిద్ధాంతం. కస్టమర్కు మీరు అడిగే ధర భారంగా అనిపించకూడదు. అంటే ఎందుకంత అన్న అనుమానం రాకూడదు. ధర ఎంతైనా పెట్టని దానికి సరిపడా వాల్యూ కనిపించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఐఫోన్కి లక్ష రూపాయలైనా కొంటారు, ఎందుకంటే వాళ్ళు అద్భుతమైన ఫీచర్లు, బ్రాండ్ విలువను చూపించారు. అంటే ధర అన్నది కేవలం నంబర్ కాదు, అది ఒక భావన కూడా. దీనిని మరొక ఎగ్జాంపుల్తో ఇంకా బాగా వివరించడానికి ప్రయత్నిస్తాను. మీరు ఒక బుక్ స్టాల్కి వెళ్ళారు. ఒక మోటివేషనల్ బుక్కు ఫైవ్ నైంటీ నైన్ అంటే మీకు బాగా ఎక్కువ అనిపించవచ్చు. అదే బుక్కుని కొన్న వాళ్ళు, చదివిన వాళ్ళు రెండింతల ఎక్కువ శాలరీని సంపాదిస్తున్నారని ఆ సెల్లర్ చెప్పినప్పుడు మీకు అదే ఫైవ్ నైంటీ నైన్ రీజనబుల్ అనిపిస్తుంది. సో ధర కంటే ముందుగా ధరకు తగ్గిన వాల్యూ చూపించాలి. అప్పుడే ప్రైసింగ్లో అన్సర్టైనిటీ ఉండదు. మీరు ఇప్పుడు చూసింది ఒక విజ్ఞాన విత్తనం. దీన్ని మీలో నాటితే భవిష్యత్తులో విజయం పంటగా వస్తుంది. అలాంటి విజ్ఞానం మీ దగ్గర ఆగిపోవద్దు. లైక్ చేసి కమెంట్ ద్వారా మీ ఆలోచనలను పంచండి. షేర్ చేసి ఇంకోరు జీవితాన్ని మార్చండి. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియో మీ లక్ష్యానికి ఒక అడుగు దగ్గర చేస్తుంది.
Next number four, four pricing methods. నాలుగు రకాల ధరల విధానాలు. Cost based pricing, market based pricing, value based pricing, dynamic pricing. Cost based pricing అంటే ఉత్పత్తి ఖర్చు ప్లస్ లాభం. ఫర్ ఎగ్జాంపుల్, వంద రూపాయలకు తయారు చేసి నూట ముప్పై రూపాయలకు అమ్మడం. మార్కెట్ బేస్డ్ ప్రైజింగ్ అంటే పోటీదారులకు ఎంత అమ్ముతున్నారో చూసి మనం ఆ ధరను నిర్ణయించడం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు అమెజాన్లో అదే మొదటి ప్రోడక్ట్ అయితే మీకు పోటీగా ఉన్న ఆ ప్రోడక్ట్కు ధరను బేస్ చేసుకుని ధర నిర్ణయించడం. వాల్యూ బేస్డ్ ప్రైజింగ్ అంటే కస్టమర్కు దానివల్ల ఎంత విలువ వస్తుందో దానిని బట్టి ధర నిర్ణయించడం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కోచింగ్ సర్వీస్ ఇస్తున్నారు. ఒక టిప్ వల్ల లక్షల్లో లాభం వస్తే వారు పదివేల రూపాయలు ఫీజు ఇవ్వగలుగుతారు. డైనమిక్ ప్రైజింగ్ అంటే సీజన్, డిమాండ్, టైంను బట్టి ధర మారుతూ ఉంటుంది. For example, flight tickets festival టైంలో ధరలు బాగా పెరుగుతాయి. Next number five, price transaction shock. ధర మారినప్పుడు కస్టమర్కి షాక్ ఫీల్ అవ్వకూడదు. పాత ధర నుంచి కొత్త ధరకు మారే సమయంలో స్పష్టత, కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. ఫర్ ఎగ్జాంపుల్, నెట్ఫ్లిక్స్ ధర పెంచినప్పుడు వారు కొత్త ఫీచర్లు, కొత్త సినిమా వివరాలు చూపించారు. ఎందుకు పెంచామో అర్థమయ్యేలా చెప్పారు. మెల్లిగా పెంచండి, ఎందుకు పెంచారో వివరించండి. ధర పెట్టడం అంటే కేవలం నంబర్ని ఎంచుకోవడం కాదు, అది ఒక వ్యూహం. మీ ప్రోడక్ట్ ఎంత విలువైనదో మీ కస్టమర్కి ఎంత బాగా వివరించగలిగారో అనే దానిని బట్టి వాళ్ళు ఎవరైనా ఎంత ధరైనా ఒప్పుకుంటారు. స్మార్ట్ బిజినెస్ ధరలు అందంగా మార్చుతారు. అంతేకాదు, వాటి వెనుక అర్థం కూడా చూపిస్తారు. మీ బిజినెస్కి సరైన ధర విధానం ఎన్నుకుంటే మీరు దూసుకెళ్లే విజయ మార్గం సిద్ధంగా ఉంటుంది. మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారా లేదా Already చేస్తున్నారా? కమెంట్ చేయండి. ఈ వీడియోలోని ధరల వ్యూహాలు మీ సత్తా చూపే ఆయుధాలు. బిజినెస్లో ధరలు ఎలా పనిచేస్తాయో తెలుసుకోవడం అన్నది మార్కెట్లో మాస్టర్కి మొట్టమొదటి అడుగు. ఇంకా ఇలాంటి విలువైన కాన్సెప్ట్లు తెలుసుకోవడానికి మన chadhuvukundham Randi ఛానల్లోని MBA సిరీస్ను ఫాలో కండి. మీ బిజినెస్ని బ్రిలియంట్గా మారాలంటే చదువుకుందాం, అర్థం చేసుకుందాం, ఆచరణలో పెడదాం. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.